హాయ్ హలో, ఈరోజు ఒక కర్రీ రెడీ చేయడానికంటే ముందు టీ తాగేసి మైండ్ కొంచెం రిఫ్రెష్ అవుతుందని చెప్పి టీ పెట్టుకున్నానండి. టీ తాగుతున్నాను. అండ్ టీ తాగేసిన తర్వాత కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే ఆనియన్స్ కట్ చేసుకుని రెడీ పెట్టేసుకున్నాను. సో ఈరోజు మనం ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నామంటే, అవి చికెన్లో సాల్తీలు అంటారు కదండి, మేమైతే సాల్తీలు అంటాము. అవి ఏంటంటే ఎగ్స్ అండ్ పేగుల్లా ఉంటాయి కదా, అవి కందింకాయలు, గుండెకాయలు, అది లివర్ కాలేజీ అంటారు కదా, అవన్నీ ఇవాళ కర్రీ అయితే వండుకుందామని చెప్పి రెడీ పెట్టుకున్నాను. సో ఆనియన్స్ రెడీ పెట్టుకున్నాం కదా, అండ్ లివర్ అవి రెడీ పెట్టుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను నేను. అండ్ ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ అయితే ఆన్ చేసుకుని బాండీ రెడీగా పెట్టుకున్నాను నేను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టినాక ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. సో ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో మనకి బాండి అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందులో ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాము. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, కొంచెం బంగారు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ఇందులో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే కొంచెం త్వరగా ఫ్రై అవుతాయండి. నేను కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేయలేదు. ఇవి కొంచెం కలిపేసుకుని ఇవి ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి కాబట్టి దీని మీద ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం. తర్వాత ఒకసారి తీసి చూద్దామండి. ఇది 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే కొంచెం ఫ్రై అయినాయి. ఇంకాస్త ఫ్రై అవ్వాలి, ఇవి గోల్డెన్ బ్రౌన్ రావాలి, అప్పుడే మనకి గ్రేవీ టెక్స్చర్ అనేది బాగుంటుంది. సో ఇలాగ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. ఇవి కాస్త ఫ్రై అయినాయి కదా, ఇలా ఈ కలర్ రావాలండి. ఇంకా కొంచెం కలర్ వచ్చినా కూడా పర్వాలేదు. ఇప్పుడు మనకి గ్రేవీ థిక్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలిపేసుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. సో ఇందులో ఇది కొంచెం ఫ్రై అయింది కదా, ఇది కొంచెం ఫ్రై అయినాక ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. మీకు సరిపడా పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్నాక కొంచెము సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ముందు ఫస్ట్లో కొంచెమే సాల్ట్ వేసాను, ఇప్పుడు కొంచెం కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం ఇందులో.
పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి సాల్ట్ సరిపడాను. సో సాల్ట్ వేసేసుకుని కలిపేసుకుని ఒక 2 మినిట్స్ కొంచెం కలుపుకోవాలి. ఇది మీరు ఫ్రైలా కూడా చేసుకోవచ్చండి రెసిపీ, లేదంటే కొంచెం గ్రేవీగా కావాలంటే గ్రేవీలా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మన సాల్తీలు ఉన్నాయి కదా, అవి లివర్ కాలేజీ ఉన్నాయి కదా, ఎగ్స్ ఇవిని ఇందులో వేసేద్దాము. ఇందులో వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి మంచిగా మొత్తం మంచిగా మిక్స్ అవ్వాలండి. ఇది ఇలా కలిపేసుకుని పెట్టుకుందాము. మంట స్లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి మంట. ఇప్పుడు ఇవి కొంచెము కాస్త మగ్గాలి. ఇది అందులో వాటర్ అనేది బయటకు వచ్చి ఇవి కొంచెం బాయిల్ అవుతాయి. అండ్ ఇవి మాకు కొంచెం హాఫ్ బాయిల్ చేసి ఇచ్చారండి. ఇది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేసి కొంచెం బాయిల్ చేసి ఇచ్చారు మాకు ఇవి. అందుకని నేను ముందు మీకు చెప్పడం మర్చిపోయాను. సో ఇలా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్, సో ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. కొంచెం ఇది ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనం సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను కారం. మీకు సరిపడా వేసుకోండి, మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అండ్ మీకు ఫస్ట్లో నేను ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయలేదండి, తర్వాత యాడ్ చేద్దామని చెప్పి పచ్చిమిర్చి యాడ్ చేసుకోలేదు నేను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి వేసేద్దాము. పచ్చిమిర్చి వేసేయచ్చు, లేదంటే మీరు కొంచెం లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఉడికిన తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. సో కారం వేసి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం కొంచెం లైట్ గ్రేవీ టెక్స్చర్ వచ్చేలాగా, మరీ డ్రై ఫ్రై లాగా కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇది 5 మినిట్స్ మగ్గాలి. మూత పెట్టేసుకున్నాను నేను. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాం. సో 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసాను. చూసారు కదా, ఇలా బాయిల్ అయ్యింది, ఇలా ఉడికిపోయింది ఇది చక్కగాను. ఇంకా కొంచెం ఉడకాలి, వాటర్ కూడా ఉంది కదా. సో ఈలోపు మనం దీనికి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుందాం. సో ఈ మసాలా రెడీ చేసుకోవడానికి నేను ఒక 4-5 ఇలాచీ తీసుకున్నాను. ఇలాచీ అండ్ కొన్ని ఒక చెక్క తీసుకున్నాను, కొన్ని లవంగాలు తీసుకున్నాను. ఒక కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి, ఒక 5-6 అలా యాడ్ చేసుకోండి. అండ్ ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే గసగసాలు కూడా యాడ్ చేసుకోండి, ఆప్షనల్, నేనైతే వేయలేదు. రెడీ పెట్టుకున్న మసాలాలన్నీ నేనైతే నూరుకుంటున్నానండి. ఇది శనకాలు అంటారు, మీకు తెలుసు కదా. అయితే రోట్లో అయితే శనకాల్లో రోట్లో దంచుకోవచ్చు, లేదంటే ఇలా శనకల మీద నూరుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇది నూరుకుంటున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, మంచిగా బాగుంటుందండి. ఇలా నూరు పెట్టేసుకోవాలి, మసాలా ఇలా పేస్ట్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఇలా యాడ్ చేసుకున్నదే అప్పటికప్పుడు బాగుంటుంది కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది మసాలా అనేది. ఇప్పుడు మనం తీసి పెట్టేసుకోవాలి ఒక దాంట్లోకి తీసుకుని. ఇప్పుడు మనం ఇది కర్రీలో యాడ్ చేద్దాం. ఇప్పుడు మన కర్రీ ఒకసారి మూత తీసి చూద్దామండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము. ఓకే, ఇది కొంచెం బాయిల్ అయిపోయింది, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో మనం నూరు పెట్టుకున్న మసాలా ఇందులో యాడ్ చేసేద్దాము. ఓకే, ఇప్పుడు మసాలా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి కలుపుకుందాం. మసాలా అప్పటికప్పుడు నూరుకున్నది అయితే టేస్ట్ అదిరిపోతుందండి. అండ్ ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. నూరుకున్నట్టు ఈ మసాలా అయితే ఇంకా బాగుంటుంది కదా. సో ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకొని ఇది ఇంకాస్త మగ్గనివ్వాలి. ఇప్పుడు నేను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను చూడండి. లాస్ట్లో పచ్చిమిర్చి యాడ్ చేశాను. అండ్ మీరు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. సో ఇది కాస్త మగ్గాలి, మళ్ళీ మూత పెట్టేసాను. సో చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ. అండ్ ఫైనల్గా నేను కొత్తిమీర కాదు కరివేపాకు వేసాను. నేను కొత్తిమీర వేయలేదండి. కరివేపాకు వేసుకుని ఇది దగ్గర పడిపోయింది కర్రీ, మనకు ప్రిపేర్ అయిపోయింది కదా. లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ అది చూసుకోండి, చెక్ చేసుకోండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రెడీ చేసుకోండి. అంతే, మన కర్రీ రెడీ. సో మన కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇలా దగ్గర పడిపోయిందండి కర్రీ అయితే చాలా బాగుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. And please subscribe and like and share అండి. Thank you.